హలో అన్న, మీ పేరు?
హలో, మొహమ్మద్ రఫీక్. నాకు బిజినెస్ చేస్తాను.
మీరేం చేస్తూ ఉంటారు? బిజినెస్ చేస్తూ.
Yes sir.
అన్న, ఇప్పుడు మన తెలంగాణలో 30 తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఇప్పుడు చాలా మంది మార్పు కోరుకుంటున్నారు. మీరు అట్లా ఏమన్నా మార్పు కోరుకుంటున్నారా ఈసారి?
లేదండి, మార్పు కోరుకోవట్లేదు.
ఎందుకని?
ఎందుకంటే ఇంప్లిమెంట్ బాగుంది, ప్రభుత్వ పథకాలు కూడా బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
kcr గారు ఇప్పటివరకు చాలా 24 గంటలు కరెంట్ ఇస్తున్నారు, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారు, షాది ముబారక్ ఇస్తున్నారు, రైతు బంధు ఇస్తున్నారు, రైతు బీమా ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాను మేడం.
హ్మ్. అంటే ఇప్పుడు ఏవైతే ఇవి ప్రభుత్వం పెట్టిన పథకాలు ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నాయో వాళ్ళకి దగ్గరగా అనుకూలంగా ఉన్న వాళ్ళకి మాత్రమే చెందుతున్నాయి అని చెప్పేసి అని అంటున్నారు. సో అది ఎంతవరకు కరెక్ట్?
లేదు మేడం, అది ప్రజలు చాలామందికి ఇంప్లిమెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ కూడా గవర్నమెంట్ వస్తే ఏంటంటే మనకు 24 అవర్స్ కరెంట్ అనేది ఉంటుంది ఎప్పటికీ.
హ్మ్. హ్మ్. ఆల్రెడీ ఇప్పుడు మనకి 24 అవర్స్ కరెంట్ ఉంది.
అవును, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా కరెంట్ అనేది ఇంప్లిమెంట్ కాదండి మేడం.
హ్మ్. హ్మ్.
నీళ్ళు, నిధులు, నియామకాల గురించి తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడాము మేడం.
అవును. అవును.
అది అనేది ఇప్పుడు నీళ్ళు అనేది ఎక్కడైనా వస్తుందండి, నిధులు వస్తున్నాయి మేడం.
హ్మ్. హ్మ్.
నియామకాల కొంచెం బ్యాగ్ అయింది, చేస్తున్నారు ఇప్పుడు అది కూడా.
హ్మ్.
నెక్స్ట్ వచ్చిందంటే
ఇప్పుడు నెక్స్ట్ తెలంగాణ మళ్ళీ మూడోసారి ఇప్పుడు kcr గెలిస్తే ఇప్పుడు ఎవరైతే నిరుద్యోగ సమస్య ఉందో అది తీరుతది అనుకుంటున్నారా? అసలు నమ్మకం ఉందా?
తీరుతుంది అనుకుంటున్నాను, నమ్మకం ఉంది మేడం.
ఏ విధంగా నమ్మకం ఉంది?
ఏ విధంగా అంటే గ్రూప్స్ ఇప్పుడు ఇంతకుముందు పెట్టారు గ్రూప్స్, అవి ఇప్పుడు ఇంప్లిమెంట్, ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి ఆపేశారు కాబట్టి నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మాత్రం ఇంప్లిమెంట్ నియామకాలు అయినా జరుగుతాయి మేడం.
అవును. హ్మ్. హ్మ్. అయితే ఈసారి సీట్లు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా? పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా బీఆర్ఎస్‌కి?
లేదు, తగ్గే ఛాన్సెస్ లేదు మేడం, పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును మేడం.
సో చాలా మంది యూత్ ఇప్పుడు కాంగ్రెస్‌కి అట్రాక్ట్ అవుతుంది కదా!
కాంగ్రెస్ ఇప్పుడు కర్ణాటకలో వచ్చి ఇప్పుడు అక్కడ సమస్యలు ఇప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకుంటారు. కాంగ్రెస్ ఇంప్లిమెంట్ ఇక్కడ గెలిచి ఏం చేస్తున్నారు.
వాళ్ళు అక్కడ ధర్నాలు కూడా చేస్తున్నారు.
అవును మేడం, చూస్తున్నారు కదా ఇప్పుడు 5 గంటలు కరెంట్ ఇస్తున్నారు, అది కూడా లేదు.
హ్మ్. అవును. కాంగ్రెస్ వద్దు అని చెప్పి. హ్మ్.
అక్కడ కూడా ఇప్పుడు రైతులకు ఇబ్బంది చేస్తున్నారు అక్కడ.
హ్మ్.
ఆ విధంగా ఇక్కడ తెలంగాణ లేదు కదా మేడం.
హ్మ్. సో మన తెలంగాణలో ఈసారి మార్పు రావాలి అనంటే ఇప్పుడు చాలా మంది అట్రాక్ట్ అవుతున్నారు కాంగ్రెస్‌కి కాబట్టి మీరు అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
మార్పు అనేది కోరుకోవడం లేదు మేడం, ఇదే గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే 24 గంటల కరెంట్ అనేది ఉండదు మళ్ళీ నెక్స్ట్ వచ్చిందంటే.
హ్మ్.
రైతుకు అనేది రైతు బంధు అనేది ఉండదు, ఇవ్వలేరు.
హ్మ్.
ఏదో వాళ్ళు తూతు మంత్రంగా చేస్తుంటారు.
హ్మ్.
ఈ విధంగా మాటల తుట్టాలతోటి వాళ్ళు చెప్తున్నారు, అంతే తప్ప ఏం జరిగేది ఏమి ఉండదు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి.
మాటల తూటాలు అనుకుంటారు. హ్మ్. హ్మ్. సో ఇప్పుడు మనం డెవలప్‌మెంట్ గురించి మాట్లాడుకుందామన్నా. ఏ విధంగా telangana development అయిందనుకుంటున్నారు? ఇప్పుడు ఊర్లల్లో, విలేజెస్‌లో మనం స్కూల్స్ చూస్తూ ఉంటాము. హాస్పిటల్స్ చూస్తూ ఉంటాం. ఒకప్పట్లో స్కూల్స్‌కి వెళ్ళాలి అనంటే భయమేస్తుండే. అంటే అక్కడ కూలిపోయి ఉండడం గానీ, ఫ్యాకల్టీ సరిగ్గా ఉండకపోవడం.
అవును
సో ఇప్పుడు ఆ పరిస్థితి చూస్తున్నామా మనం?
లేదు మేడం, గురుకుల పాఠశాలలు వచ్చినాయి, మైనార్టీ పాఠశాలలు వచ్చినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా KG2 PG2 అది కూడా ఇంప్లిమెంట్ చేస్తారు మేడం.
హ్మ్.
ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్స్ అనేది ఇక్కడ మెడికల్ కాలేజీ ఇప్పుడు ప్రతి డిస్టిక్ వచ్చి ఇచ్చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి కంపల్సరీ మళ్ళీ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాను మేడం.
బస్తీ దవాఖానా దీనిపైన ఏమన్నా అవగాహన ఉందా మీకు?
బస్తీ దవాఖానా కూడా ఇప్పుడు అభివృద్ధి చెందినాయి మేడం. ఇంతకుముందు హాస్పిటల్ పోవాలంటే భయపడాలి.
హ్మ్.
ఇప్పుడు బస్తీ దవాఖానాకు చాలామంది పేదవాళ్ళు, నిరుపేదవాళ్ళు కూడా వెళ్తున్నారు.
హ్మ్.
వాళ్ళకి కంపల్సరీ వాళ్ళు చేస్తున్నారు madam.
మీ సైడ్ స్కూల్స్ ఎట్లున్నాయన్న?
Okay, schools okay madam, government schools okay.
ఎందుకంటే ఇప్పుడు మనకు సిక్స్త్ క్లాస్ నుండి 10th class వరకు ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి ఉంది కదా!
English medium అవును మేడం, అది కూడా ఇంప్లిమెంట్ చేశారు.
హ్మ్.
స్కూల్స్ కూడా బాగున్నాయి అక్కడ కూడా.
హ్మ్.
ఇప్పుడు ఇంకేమంటారంటే ఊళ్ళల్లో ఇప్పుడు ఇంతకుముందు అభివృద్ధి లేకుండే 5 లక్షలకి ఎకరం అట్లాంటి కోటి రూపాయలు అనేది ఇంప్లిమెంట్.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మనకు ల్యాండ్ వాల్యూ కూడా పెరిగిపోయింది మేడం.
హ్మ్. పెరిగిపోయింది.
అవును మేడం.
హ్మ్. ఒకప్పుడు రైతు అంటే చిన్న చూపు చూసేవాళ్ళు.
చిన్న చూపు ఇప్పుడు కోట్లకు రైతే రాజు, కోట్ల ఇప్పుడు ఏ ఎకరం అమ్మినా కూడా కోటి 2 కోట్ల కంటే తక్కువ లేదు.
ఇప్పుడు రైతే రాజయిపోతుంది. హ్మ్. ఓకే. సో, ఇప్పుడు IT విషయానికొస్తే అన్న, IT విషయంలో ఎట్లా అనిపిస్తుంది కేటీఆర్‌ది?
కేటీఆర్ IT minister వారు చాలా అభివృద్ధి చెందింది.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ చూసారా, ఒకప్పుడు ఎట్లుండే, ఒకప్పుడు ఇప్పుడు ఎట్లుండే.
హ్మ్.
ట్విన్స్ హైటెక్ సిటీ చూస్తే మీరు మొత్తం ఫారెన్ లేక సింగపూర్ అలా అభివృద్ధి చెందింది.
సింగ అవును. హ్మ్.
కాబట్టి నెక్స్ట్ మళ్ళీ బీఆర్ఎస్ వస్తేనే మళ్ళీ అదే అభివృద్ధి చెందింది.
అభివృద్ధి. Thank you అన్న.
Thank you.